హలో అండి, హాయ్. సో 2 డేస్ నుంచి అయితే వర్షం పడుతుందండి బాగానే. మాకు కూడా ఇక్కడ, మాకు ఎందుకు అంటారు కానీ అన్ని చోట్ల పడుతుందంట వర్షము. సో ఈ వర్షంలో నేను వీడియో చేసినప్పుడు అయితే అంతగా ఏం పడట్లేదు, కొంచెం తగ్గిందండి వర్షం అయితే. సో ఈ వర్షంలో కొంచెం వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను వీడియో తీసేటప్పుడు అయితే టైము ఆఫ్టర్నూన్ 2 o'clock అవుతుంది టైము. మా చిన్నోడు కూడా పడుకున్నాడండి. మా పెద్దోడు స్కూల్కి వెళ్ళాడు, మార్నింగ్ 9కి వెళ్ళాడు. వాడు వచ్చేపటికి 4 అవుతుంది. సో టైం ఎలాగో 2 అవుతుంది కదా, వాడు వచ్చిన తర్వాత తింటాడని చెప్పి pakodi చేయాలనిపించింది. వేడివేడిగా బాగుంటుంది కదా ఈ వర్షంలో. సో ముందుగా అయితే మనము ఈ వర్షాకాలంలో అయితే అండి మైదా పిండి, శనగపిండి, బియ్యం పిండి అయితే స్టాక్ పెట్టుకోవాలండి. ఎప్పుడు ఏది ఏమి ఎలా తినాలనిపిస్తుందో మనకు తెలియదు. అలా అని చెప్పి వర్షంలో మనం బయటికి వెళ్ళి అయితే తినలేము కదా. కొంచెం మన దగ్గర ఓపిక ఉంచుకొని ఏది కావాలంటే అది చేసుకొని తినొచ్చు. అంతకంటే ముందుగా కూడా రావడం కూడా వంట రావడం కూడా రావాలండి. మనం అంత బ్రిలియంట్ ఏం కాదు వంటల్లో. జస్ట్ ఏముందండి, ఇంట్లో ఎంతమంది ఉంటాం చెప్పండి, మేము 4 మెంబర్స్ అంతే కదా. మా ఆయన ఎలాగో డ్యూటీకి వెళ్ళాడు, ఇప్పుడు నాకు మా పిల్లలకే కదా. అందుకని కొంచెం కొంచెం అంటే పిడికెడు అంటే పిడికెడు తీసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకున్నాను. సో ఆనియన్స్ బియ్యపిండి లేదండి, బియ్యపిండి ఉంటే కొంచెం గట్టిగా వచ్చేది pakodi, బాగుండేది గట్టి pakodi లాగా. సో ఇదేంటంటే మెత్తడి pakodi, బియ్యపిండి లేకుండా చేస్తాను అనమాట. సో వాడి స్కూల్ టైం కూడా అయిపోతుంది, 4కి వస్తాడు కదా, వచ్చిన తర్వాత తింటాడు కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. చేయడం కూడా అయిపోయిందండి. వాడు వచ్చేసాడు కూడా, పెట్టాను, అందరం కలిసి తింటున్నాము. వాళ్ళ ఫ్రెండ్ కూడా, మా వాడి ఫ్రెండ్ క్లాస్మేట్ అమ్మాయి కూడా వచ్చింది, తను కూడా షేర్ చేసుకొని తింటుంది. సో అనుకున్నాము, చేసేసాము, తింటున్నాము. సో వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా thank you so much అండి. Bye bye, thank you very much.